Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ఆల్ సీరియల్తో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. Guppedantha Manasu serial heroine Vasudhara. Vasudhara real name Rakshagowda. Rakshagowda ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీలలో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే రక్షాగౌడ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara తన new movie shooting location latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో వసుధర చాలా చాలా కొత్త న్యూ లుక్లో చాలా అందంగాను అండ్ అలాగే పల్లెటూరి గెటప్లో కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా wow and super pic and ఈ మూవీ కూడా వసుధరకు మంచి సక్సెస్ను ఇవ్వాలని తన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Vasudhara new look latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.